స్వయం సహాయక సంఘాలకు బ్యాంకులు రుణాలు మంజూరు చేయటానికి భారతీయ రిజర్వ్ బ్యాంక్ కొన్ని మార్గదర్శకాలు జారీ చేసింది. స్వయం సహాయక సంఘ కార్పస్ అంటే సంఘం యొక్క పొదుపు నిధి ఆధారంగా బ్యాంకులు రుణాలు మంజూరు చేస్తాయి. స్వయం సహాయక సంఘ కార్పస్ పదివేలు రూపాయలు ఉన్నట్లయితే దానికి ఒకటి నుండి నాలుగు రెట్లు అంటే పదివేల రూపాయల నుండి నలభై వేల రూపాయలు వరకు బ్యాంక్ రుణం మంజూరు చేయవచ్చు. అయితే బ్యాంకులు రుణాలు మంజూరు చేసేటప్పుడు స్వయం సహాయక సంఘం తప్పనిసరిగా పంచసూత్రాలు అంటే క్రమం తప్పకుండా సమావేశాలు నిర్వహించుకోవటం, క్రమం తప్పకుండా పొదుపు చేయటం, అంతర్గత అప్పులు ఇవ్వటం, సకాలంలో రుణ చెల్లింపు, సక్రమంగా రికార్డులు నిర్వహించుకోవటం వంటివి పాటిస్తున్నాయో లేదో తనిఖీ చేసి సంతృప్తి చెందిన తర్వాత రుణం మంజూరు చేస్తాయి. గ్రూప్కు గరిష్టంగా ఇరవై లక్షలు వరకు నేడు బ్యాంకులు స్వయం సహాయక సంఘాలకు రుణం మంజూరు చేస్తున్నాయి. ఈ రుణాలు సద్వినియోగం చేసుకుని సభ్యులు మెరుగైన జీవనోపాధులు చేపట్టాలి.